ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ రోజుటి హదీస్ దువా స్వీకరించబడే సమయాలు. దువా అంటే ప్రార్థన. దువా ఎప్పుడైనా చేయవచ్చు, కానీ అల్లాహ్ కొన్ని ప్రత్యేక సమయాలలో చేసే ప్రార్థనను త్వరగా ఆమోదించబ ఆమోదిస్తాడని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారు. ఆ సమయాలు మరియు వాటికి సంబంధించిన ఆధారాలు. రాత్రి చివరి భాగం అంటే తహజుద్ సమయం. అల్లాహ్ ప్రతి రాత్రి ఏడవ ఆకాశం నుండి మొదటి ఆకాశానికి వచ్చి తన దాసులను పిలుస్తాడని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ప్రతి రాత్రి చివరి మూడో భాగంలో అల్లాహ్ మొదటి ఆకాశానికి వచ్చి అల్లాహ్ ఇలా అంటారు, నన్ను ఆరాధించేవారు ఎవరైనా ఉన్నారా? నేను వారి ఆరాధనను ఆమోదిస్తాను. నన్ను అడిగేవారు ఎవరైనా ఉన్నారా? నేను వారికి ప్రసాదిస్తాను. సుబ్హానల్లాహ్. సహి బుఖారీ హదీస్ number one one four five. రెండు, అజాన్ మరియు ఇఖామత్ మధ్య సమయం. నమాజ్ కోసం పిలుపు వచ్చిన తర్వాత నమాజ్ మొదలయ్యే లోపు చేసే దువా స్వీకరించబడుతుంది. అజాన్ మరియు ఇఖామత్ మధ్య దువా స్వీకరించబడుతుంది. అబూ దావుద్ హదీస్ number five two one. మూడు, సజ్దా స్థితిలో ఉన్నప్పుడు. నమాజులో సజ్దా చేస్తున్న మనిషి తన అల్లాహ్కు అత్యంత సమీపంలో ఉంటాడు. దాసుడు తన అల్లాహ్కు అత్యంత సమీపంలో ఉండే స్థితి సజ్దా. కావున ఈ సమయంలో ఎక్కువగా దువా చేయండి. సహి ముస్లిం హదీస్ నెంబర్ ఫోర్ ఎయిట్. నాలుగు, వర్షం పడుతున్నప్పుడు. ఆకాశం నుండి కరుణ కురుస్తున్నప్పుడు చేసే ప్రార్థనలు ఆమోదించబడతాయి. రెండు సందర్భాలలో చేసే దువాలు తిరస్కరించబడవు. అవి అజాన్ ఇచ్చే సమయం మరియు వర్షం కురిసే సమయంలో. అబూ దావుద్ హదీస్ number two five four zero. ఐదు, శుక్రవారం రోజున ఒక ప్రత్యేక ఘడియ. శుక్రవారం రోజున ఒక ఘడియ ఉంది. ఏ ముస్లిం దాసుడైనా ఆ సమయంలో అల్లాను ఏదైనా అడిగితే ఆయన దానిని తప్పక ప్రసాదిస్తాడు. సుబ్హానల్లాహ్. చాలా మంది పండితుల ప్రకారం ఆ సమయం అసర్ నుండి మగ్రిబ్ మధ్య సమయం. సహి బుఖారీ నెంబర్ నైన్ త్రీ. ఆరు, ఉపవాసం విరమించే సమయం అంటే ఇఫ్తార్. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇఫ్తార్ చేసే సమయంలో చేసే దువాలు చాలా ప్రాముఖ్యత ఉంది. ముగ్గురు ముగ్గురి దువాలు తిరస్కరించబడవు. న్యాయవంతుడైన పాలకుడు, ఉపవాసం ఉన్న వ్యక్తి చేసే వరకు మరియు అన్యాయానికి గురైన బాధితుడి దువా. జామి అత్ తిర్మిది హదీస్ number two five two six. Quran నుండి ఆధారాలు. అల్ అరాఫ్ ఆయత్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్, అజ్ జారియాత్ ఆయత్ నెంబర్ ఎయిటీన్, అన్ నమ్ల్ ఆయత్ నెంబర్ సిక్స్టీ టూ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా నాకు మరియు మీకు ఈ విధంగా దువాలు చేసే హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.